సీఎం జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి, సంక్షేమం ఎలా డెవలప్ చేయాలన్న ఆలోచన తప్ప మిగతా అన్ని ఆలోచనలు ఉన్నాయని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ విమర్శించారు. నెల్లూరు నగరం నలభై ఆరవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ఇన్ఛార్జీలు వారికి ఘనస్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి షాపుకెళ్లి టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈసారి ప్రతి ఒక్కరూ టీడీపీ, జనసేనకి అండగా నిలవాలని ప్రజల్ని ఆయన కోరారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దెబ్బకి వ్యాపారస్తులందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయారని, దీంతో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుందని, ప్రజలందరికీ సుపరిపాలన అందించడం జరుగుతుందని నారాయణ హామీ ఇచ్చారు. కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యే అనిల్ చేసింది ఏమీ లేదని, అంతా నిల్లని సెటర్లు వేశారు. అభివృద్ధి కావాలంటే నారాయణ కావాలని ప్రజలందరూ డిసైడ్ అయిపోయారన్నారు. ఇక నారాయణ గెలుపు లాంఛనమేనని, రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా యాభై వేలకు మెజారిటీతో ఆయన విజయం ఖాయమని, టీడీపీ అధికారంలోకి రావడం తథ్యమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమంలో ట్రంక్ రోడ్లో ఈరోజు డోర్ టు డోర్ పోతున్నాం. ఇక్కడ ఎక్కువగా షాప్స్ ఉన్నాయి. ఏ షాపుకు పోయినా వాళ్ళు ఒకటే అంటున్నారు, ఈసారి మీరే, ఈసారి వచ్చేది మీరే, ఈసారి వచ్చేది తెలుగుదేశం. నిజంగా ఆ మాట అంటుంటే ఎంతో ఆనందంగా ఉంది. దానికి కారణం వాళ్ళు చెప్తున్నారు, కారణాలు కూడా చెప్తున్నారు, కారణాలు కూడా వాళ్ళే చెప్తున్నారు. డైరెక్ట్గా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి నెల్లూరులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా గతంలో ఎప్పుడు జరగల. స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అన్ని సంవత్సరాలు కలిపి జరిగినంత ఎన్నో రేట్ల అభివృద్ధి నెల్లూరు జరిగింది. నెల్లూరులో ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ, ఐదు వందల యాభై కోట్లతో మన యొక్క water water project, drinking water project తీసుకురావటం కానీ, సంగం బ్యారేజ్ నుంచి సంగం బ్యారేజ్ నుంచి ఎందుకు తీసుకొచ్చామని అడగచ్చు మీరు. పెన్నా ఉంది కదా పక్కనే, పెన్నాకు వచ్చే నీళ్ళు కూడా సంగం బ్యారేజ్ నుంచే కదా, మీరు అక్కడి నుంచి ఎందుకు తెచ్చారని అడగచ్చు కొందరు. ఇక్కడ ఎండాకాలం వాటర్ కిందకు పోతుంది. ఎప్పుడైతే వాటర్ కిందకు పోతుందో రివర్లో ఉన్న వెల్స్, రివర్స్లో వెల్స్ వేస్తారు, ఆ నుంచి డ్రా చేస్తారు. డ్రా చేసినప్పుడు మురికి నీళ్ళు రావటం, ఎర్రగా ఉండటం జరుగుతాయి. సో అందువల్ల ఆ మురికి నీళ్ళు ఎంత శుభ్రం చేసినా దాని క్వాలిటీ అంత బాగుండదు. అందుకని సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పుష్కలంగా నీళ్లుంటాయి. అందువల్ల అక్కడ పైప్ లైన్ అక్కడి నుంచి వాటర్ డ్రా చేసి పక్కనే ఉండే కొండపైకి లిఫ్ట్ చేసాం.
అక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాం. అంటే ఆ వచ్చిన వాటర్ని కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసి పరిశుభ్రమైన వాటర్ చేసి అక్కడ వాటర్ వదిలేస్తే డైరెక్ట్గా మన ఇళ్ళకి వచ్చేస్తాయి. అలాంటి సిస్టమ్ని తీసుకొచ్చాం. అది కూడా నైంటీ పర్సెంట్ అయింది, ఇంకో టెన్ పర్సెంట్ ఉంది, అది ఆపేశారు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ అంటే దోమలు లేని రాష్ట్రం, దోమలు లేని టౌన్ కావాలంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు అండర్ గ్రౌండ్ ఉండాల్సిందే. అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఉంటే మన యొక్క టాయిలెట్స్లో కానీ, లేదా బాత్రూమ్స్లో కానీ, లేదా వంటగదిలో కానీ పడే నీళ్ళన్నీ భూమి లోపల బయటకు వెళ్ళిపోతాయి, భూమి లోపల పైపులలో. అటువంటప్పుడు ఒక ఇంటిలో ఒకరికి ఉన్న ఇన్ఫెక్షను మరొక ఇంటికి రాదు, మరొకరికి రాదు. అలా కాకుండా ఇప్పుడు వాటర్ అంతా రెండు పక్కల సవిటి కాలువలో పారటం వల్ల దాంట్లో దోమలు డెవలప్ అవుతాయి. ఆ దోమల యొక్క ఇన్ఫెక్షన్ ఇంకొకరికి చేరవేరుస్తాయి. అటువంటిది లేకుండా ఉండాలంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఒక్కటే మార్గము. డెవలప్ అయిన countries America, Japan, China, Russia ఏదైనా తీసుకోండి, వాళ్ళదంతా hundred percent underground sewerage system. అవన్నీ స్టడీ చేసే నెల్లూరు సిటీకి అది తీసుకొచ్చా. అయితే అది కూడా కొద్దిగా మిగిలిపోయింది, కనెక్షన్స్ ఇవ్వటమే. ఇలా అనేక ప్రాజెక్టులు. మీరు అడగచ్చు, ఎందుకు అయితే రెండు పక్కల డ్రైన్స్ కడతారు సార్ రోడ్డుకి అన్నీ అడగచ్చు. రెండు పక్కల డ్రైన్స్ కట్టేది వర్షం పడినప్పుడు రోడ్డు మీద నీళ్లు పక్కకు పోతే అవి బయటకు వెళ్ళటానికే. అంటే వర్షం వచ్చిన ఆ నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు మాత్రమే వాటి యూటిలైజేషన్. మిగతా రోజుల్లో ఆ డ్రైన్స్లో వాటర్ ఉండదు, ఉండకూడదు. ఉండకూడదు అంటే ప్రతి ఇంటి కిచెన్ వాటర్ కానీ, అదే వంటగది నీళ్లు కానీ, టాయిలెట్స్ కానీ, బాత్రూమ్ కానీ అన్ని కింద కనెక్షన్ ఇచ్చుకోవాలి. దానికి ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం, దాన్ని గాలికి వదిలేశారు. ఖచ్చితంగా తెలుగుదేశం రావటం, ఏదైతే ఆ రోజు పనులు టేకప్ చేసాం అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank you.
Narayana sir వచ్చారు. నారాయణ సార్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే నారాయణ సార్. ఆయన చాలా ఇంటెలిజెంట్. అందుకే విద్యా సంస్థలతో సాధించిన విజయాన్ని మళ్ళీ అభివృద్ధి రూపంలో రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి దేశం కోసం, రాష్ట్రం కోసం, జిల్లా కోసం అన్నట్టుగా ఆయన మంచి రాజకీయ భవిష్యత్తుతో ముందుకొచ్చాడు తెలుగుదేశం పార్టీలో. నారాయణ సార్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది.
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి.
C M R shopping mall మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.